నమస్తే అండి యూట్యూబ్ ప్రేక్షకులందరికీ. The famous matrimony ఛానల్ని ముందుగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మాయి పేరు లత. అమ్మాయికి 32 సంవత్సరాలు. అమ్మాయి క్యాస్ట్ వచ్చేసి బీసీ. అమ్మాయి హౌస్ వైఫ్గానే ఉంటుంది. అమ్మాయికి మంచి వరుడు కావాలను. అమ్మాయికి ఎలాంటి క్యాస్ట్ ఫీలింగ్ కానీ ఎలాంటి సమస్యలు కానీ ఏమీ లేవు. అమ్మాయికు ఇద్దరు అన్నతమ్ముళ్ళు ఉన్నారు. తల్లిదండ్రులు ఉన్నారు. అమ్మాయి దగ్గర సొంతంగా ఒక 30 లక్షల రూపాయలు నగదు కూడా ఉంది. అంతకుముందు ఆమె భర్త చనిపోవడం వల్ల ఆమెకు సెకండ్ మ్యారేజ్ చేసుకోవడం జరుగుతుంది.